Sunrisers Hyderabad batter Ishan Kishan తన సూపర్ ఫామ్ను కొనసాగిస్తున్నాడు. ఇటీవల సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో బ్యాటర్గా అదరగొట్టిన Ishan Kishan కెప్టెన్గా తన జట్టుకు ట్రోఫీ కూడా గెలిపించి పెట్టిన సంగతి తెలిసిందే. ఫైనల్లో సెంచరీ చేసి జార్ఖండ్ను ఒంటి చేత్తో తొలిసారి కప్పు గెలిపించడమే కాకుండా ఈ సీజన్ మొత్తంలో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా నిలిచాడు. దీంతో ఒకే దెబ్బకు Teamindia T20 world cup స్క్వాడ్లో చోటు కొట్టేశాడు. అదే జోరును బుధవారం నుంచి ప్రారంభమైన విజయ్ హజారే వన్డే ట్రోఫీలోనూ Ishan Kishan కొనసాగిస్తున్నాడు. Teamindia కు సెలెక్ట్ అయ్యాననే ఆనందంలో విజయ్ హజారే ట్రోఫీలో మరింతగా రెచ్చిపోయాడు. మెరుపు సెంచరీతో విధ్వంసం సృష్టించాడు. క్రీజులోకి వచ్చినప్పటి నుంచే ఫోర్లు సిక్స్లతో విరుచుకుపడిన Ishan Kishan 33 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దీంతో లిస్ట్ ఏ క్రికెట్ చరిత్రలో అత్యంత వేగంగా సెంచరీ చేసిన రెండో భారత బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. కాగా Ishan Kishan 33 బంతుల్లోనే సెంచరీ చేయడానికి సరిగ్గా గంట ముందే మరో మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ 36 బంతుల్లోనే సెంచరీ చేశాడు. కానీ ఆ కాసేపటికి గంట తర్వాత 33 బంతుల్లోనే సెంచరీ చేసిన Ishan Kishan వైభవ్ సూర్యవంశీ రికార్డును బద్దలు కొట్టాడు. రానున్న రోజుల్లోనూ Ishan Kishan ఇదే జోరును కొనసాగిస్తే Teamindia T20 ప్రపంచ కప్ గెలవడంతో పాటు sunrisers hyderabad జట్టు IPL trophy గెలుస్తుందని ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కాగా విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా తొలి రోజైన బుధవారం అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జార్ఖండ్ కర్ణాటక జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో జార్ఖండ్ తరఫున బరిలోకి దిగిన Ishan Kishan ఆ జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించాడు. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన జార్ఖండ్ జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 412 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఈ మ్యాచ్లో ఆరో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Ishan Kishan ఆరంభం నుంచే దూకుడుగా ఆడాడు. ఈ క్రమంలోనే 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. హాఫ్ సెంచరీ తర్వాత మరింత వేగం పెంచిన Ishan Kishan 33 బంతుల్లోనే సెంచరీ బాదేశాడు. మొత్తంగా 39 బంతులు మాత్రమే ఎదుర్కొన్న Ishan Kishan ఏకంగా 320 స్ట్రైక్ రేట్తో 125 పరుగులు చేసి పెన్ను విధ్వంసం సృష్టించాడు. Ishan Kishan విధ్వంసకర ఇన్నింగ్స్లో 7 ఫోర్లు ఉండగా ఏకంగా 14 సిక్స్లు ఉన్నాయి. మిగతా బ్యాటర్లలో విరాట్ సింగ్ 68 బంతుల్లో 88 పరుగులు చేయగా కుషాగ్ర 47 బంతుల్లో 63 పరుగులు చేశాడు. ఓపెనర్ శిఖర్ మోహన్ 44 పరుగులతో పర్వాలేదనిపించాడు. కర్ణాటక బౌలర్లు ఏకంగా 47 పరుగులు ఎక్స్ట్రా రూపంలో ఇవ్వడం గమనార్హం. ఆ జట్టులో అభిలాష్ శెట్టి 4 వికెట్లతో చెలరేగాడు. కాగా 2024 మెగా వేలంలో వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ అయిన Ishan Kishan ను sunrisers hyderabad జట్టు 11 కోట్ల 25 లక్షల రూపాయల భారీ ధరకు కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. కానీ గత సీజన్లో Ishan Kishan ఆశించిన మేర రాణించలేకపోయాడు. కేవలం 25 సగటుతో 354 పరుగులే చేశాడు. దీంతో ఈ సీజన్లోనైనా అదరగొట్టాల్సిన అవసరం ఉంది. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.